Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం easy and simple summer special raw mango pachipulusu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మెంతులు, ధనియాలు, జీరా, నువ్వులు, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి పల్లీలు వేసుకొని ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది మనం రోట్లో కానివ్వండి, మిక్సీలో కానీ వేసుకొని మంచి పౌడర్ లాగా చేసుకోవాలి. రోట్లో వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. చాలామంది చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకొని నూరాలి. Please do like, share, comment and subscribe to our channel. చాలా వీడియోస్ వస్తాయి, మేము పెట్టేవి చాలా హెల్తీగా కూడా ఉంటున్నాయి. చూడండి, మీరు ట్రై చేయండి, ఒకసారి ఆలోచించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పౌడర్ లాగా నూరుకున్న తర్వాత మనం ముందుగానే మ్యాంగోని అయితే తురిమి బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం. ఇక్కడ ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇందులోకి ప్రిపేర్ చేసుకున్న మిక్స్చర్ ఇంకా ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇది మనం కలుపుకునే లోపల ఒక చిన్న సబ్స్క్రైబ్, ఒక చిన్ని లైక్ చేసేసేయండి. చేత్తో స్మాష్ చేసుకుంటూ కలపడం వల్ల ఏంటంటే ఆయిల్లో ఉన్న నీరంతా దానిలోకి వెళ్ళి టేస్ట్ సూపర్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ మ్యాంగోని కూడా స్మాష్ చేసేసుకోవాలి. తర్వాత ఈ మ్యాంగోని ఆ బౌల్లోకి వేసుకుంటా స్మాష్ చేసుకుంటూ నెమ్మదిగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం బెల్లం వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, యమ్మీ అండ్ టేస్టీ pachipulusu రెడీ అయిపోయింది. ఇది అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. అండ్ దీని మీద మనం పెరుగులో కానివ్వండి, పాల్లో కానివ్వండి వచ్చిన మీగడని వేసుకొని తింటే అల్టిమేట్ అసలు. ప్లీజ్ ట్రై చేయండి. అండ్ మీ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you.